ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. జులై మాసంలో కర్కాటక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. జులై మాసంలో కర్కాటక రాశి వారికి కష్టే ఫలి అన్న విధంగా ఉంటుంది. గోచారమరీత్యా గ్రహములు కొన్ని అనుగ్రహించినప్పటికీ కొన్ని కొన్ని సమస్యలు వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకి కానీ కాళ్ళకి వేస్తే మెడకి, మెడకి వేస్తే కాళ్ళకి అన్న విధంగా ఉంటాయి. చిక్కుముడులలాగా సమస్యలు చుట్టుముట్టి ఉంటాయి. ఈ యొక్క ఒత్తిడి ప్రభావం చేత కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. వృత్తి ఉద్యోగాల యందు అధికారుల నుంచి కొంత ఒత్తిడి కూడా వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి కూడా ఉన్నాయి. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. సానుకూలముగా స్పందించి ప్రతి విషయంలో కూడా మీ వంతుగా నిజాయితీగా మీరు ప్రయత్నం చేసినట్లయితే విజయము వరిస్తుంది. రాసి పెట్టుకోండి. లేదు కంగారు పడిపోతున్నాం, తెలియట్లేదు, ఆతృత పడిపోతున్నాం, తన తప్పుని 10 మంది మీదకు తోసేస్తున్నాం, ఎదుట వాళ్ళని మాట్లాడనివ్వట్లేదు, మనము కంగారుతో కంగారుతో మాట్లాడుతున్నాం అనుకుంటే తప్పనిసరిగా మీరు శిక్షకి అర్హులవుతారు. అలాగే ఏదైనా ఖరీదైనటువంటి వస్తువులను కొనేటప్పుడు, భూమిని కొనేటప్పుడు, ఆభరణాలని కొనేటప్పుడు తప్పనిసరిగా 1కి 2 సార్లు ఆలోచించండి.
2-3 నెలల తర్వాత మీరు కొన్న ఆభరణం ఖరీదైనా తగ్గచ్చు, భూమి ఖరీదైనా తగ్గచ్చు, వాహనము ప్రమాదమైనా జరగచ్చు. కాబట్టి తొందరపాటుతో ఏది కొనకండి. ఎప్పుడో బుక్ చేసుకున్నాం, ఈ యొక్క జులై మాసంలో డెలివరీ ఉంది అంటే పర్వాలేదు. ఈ మాసంలో ఏదో మన దగ్గర కలిసి వచ్చిన డబ్బు ఉంది, లేకపోతే ఎవరో ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చారు, లేకపోతే వాళ్ళకు ఉన్నది కాబట్టి మనం కొనుక్కోవాలి అనేటువంటి అభిప్రాయంతో కొంటే ప్రమాదము తప్పదు. విద్యార్థులు కూడా చాలా చక్కగా చదువుతారు, కానీ పరీక్షాకాలము యందు మీరు చదివిన దానిని మర్చిపోయి పనిని చేస్తూ ఉంటారు. మొత్తం మర్చిపోతూ ఉంటారు. ఏం చదివాము, ఎలా చదివాము, మీరు చదివినవి అక్కడ వస్తాయి, కానీ రాసేటప్పుడు గుర్తుండదు. కెరియర్లో కొన్ని కొన్ని మంచి నిర్ణయాలని తీసుకునేటువంటి మాసం కూడా జూలై మాసమే కర్కాటక రాశి వారికి. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు స్త్రీల విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం చేత అసందర్భముగా మీ మీద నీలాపనింద వచ్చి పడేటువంటి సందర్భం ఉంది. అదేంటండి విదేశస్తులకి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి పడదా అంటే, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి పడ్డా వాళ్ళు నిరూపించుకునేటువంటి సమయం ఉంటుంది. అక్కడ వాళ్ళ సమస్య అలా ఉండదు, కొంత కఠినంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ప్రథమార్థములో చేసేటువంటి కొన్ని పనులు ఆలోచనతో చేయండి. ఉద్యోగము లేనటువంటి కర్కాటక రాశి వారికి ఈ యొక్క జులై మాసములో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలాగే ఏదో ఒక రకమైనటువంటి పనిని చేయాలన్నటువంటి ఆలోచన వేగవంతమవుతుంది కర్కాటక రాశి జాతకులకి. లాభముతో కూడుకున్నటువంటి పనులనే చేయండి. మధ్యవర్తిత్వం చేసేటువంటి కొన్ని పనులలో దూరకపోవటం మంచిది. వద్దు వద్దు అనుకుంటూనే నిప్పుతో బుర్రగొక్కున్నట్టు ఉంటుంది ఒక్కొక్కసారి. కాబట్టి ఆత్రపడకూడదు. ఆత్రము ప్రమాదకరం. గృహోపకరణాలని జాగ్రత్తగా చూసుకోండి. గృహము మారేటువంటి యోగము కూడా ఉంది. ప్రయత్నము బాగా చేయాలి. నిజంగా మారాలి అనుకుంటే ప్రయత్నం బాగా చేస్తే మంచి గృహం లభిస్తుంది. భర్త విషయములో కానీ భార్య విషయంలో కానీ ఇతరులని దూరకుండా చూసుకోండి.
మీ సలహాలు, మీ యొక్క జీవన విధానము మీకు నచ్చిన విధంగా మీరు తీర్చిదిద్దుకోండి. ఊరికనే ఎవరిదో ఒకళ్ళ సలహా అడిగి ఆ పూటకి కాలక్షేపం చేయకండి. భార్యాభర్తలు ఏమాత్రము ప్రతి తప్పుని కూడా భూతద్దంలో చూడకుండా ఉంటే చాలా మంచిది. వ్యాపారస్తులకి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. వారి వారి యొక్క వ్యాపారములు అభివృద్ధి చెందుతాయి. మాసాంతరములో గుర్తుపెట్టుకోండి, మాసం ప్రథమంలో కష్టములు ఉన్నప్పటికీ మాసాంతరములో వ్యాపారములు అభివృద్ధి చెందే విధంగా మీ ఆలోచన కలుగుతుంది. పూర్వము రుణములు కొన్ని తీరతాయి కర్కాటక రాశి వారికి జూలై మాసంలో. గతములో మీరు ఎవరికైనా ఇచ్చినా, మీకు ఎవరైనా ఇచ్చినా ఈ రుణబాధ నుంచి విముక్తులవుతారు మాసాంతములో. అనవసరమైనటువంటి విషయాల నుంచి బయటపడతారు. దైవారాధన, దైవభక్తి అపారంగా కలిగి ఉంటారు. ఈ రానున్నటువంటి పుణ్యమాసాలలో మరింత దివ్యక్షేత్రాలని కర్కాటక రాశి జాతకులు సందర్శిస్తారు. గురు భక్తితో అపారమైనటువంటి సేవని చెయ్యటానికి మీ యొక్క మనసు ఉర్రూతులూగుతూ ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు మాసాంతరములో కర్కాటక రాశి వారికి స్థిరత్వాన్ని ఇస్తాయి. గోవులని ప్రేమించండి, గోవులని పూజించండి. జీవిత భాగస్వామితో గొడవలు పడవద్దు. ఏమాత్రము ఎక్కడో ఒక చోట భార్యది తులారాశి అయితే భర్త కర్కాటక రాశి వాడైతే, లేదు భార్య కర్కాటక రాశి అయి భర్త మేషరాశి వాడైతే తప్పనిసరిగా ఎవరో ఒకళ్ళు ఎక్కడో ఒక చోట తగ్గండి. మీకు జరిగినటువంటి సంభాషణలని ఇతరులతో చెప్పుకుని చులకన కాకండి. సంతాన యోగము ఉన్నది. గోపూజ, గోదర్శనము, గోవులకి గ్రాస సమర్పణ, శనివారము పూట అన్నదానము తప్పనిసరిగా సత్ఫలితాలని జూలై మాసములో కర్కాటక రాశి వారికి ఇస్తాయి. కాబట్టి శనివారము పూట దేవాలయములో అన్నదానం చేయండి, గోపూజని చేయండి, గోవుని దర్శించండి, గోశాలలో సేవ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.
ఓం శుభంకర్యే నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో శుభంకరి సేవా సమితి జూన్ 7 నుంచి జూలై 1వ తారీఖు వరకు 18 అష్టాదశ శక్తిపీఠాలలో ప్రతి శక్తిపీఠంలో కూడా గణపతి అభిషేకం, రుద్రాభిషేకం, చండీ సప్తశతి హోమాన్ని నిర్వహణ చేస్తుంది. ఇది చాలా పెద్ద కార్యం. మీరందరూ తప్పనిసరిగా ప్రతి క్షేత్రంలో గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ రాదు ఈ అవకాశం. విధి విధానంగా సశాస్త్రీయంగా కార్యక్రమాలు జరుగుతాయి. వివరాలన్నీ కూడా మీరు సంప్రదిస్తే మీకు పాంప్లెట్ రూపంలో పంపించడం జరుగుతుంది, ఏ రోజు ఎక్కడ ఉంటామని. ఎందుకు ఈ శక్తిపీఠాల్లో మనం యజ్ఞం చేసుకోవాలి అంటే, అమ్మవారి యొక్క చెయ్యి ఒక దగ్గర పడింది, తొడ భాగం ఒక దగ్గర పడింది, శిరస్సు ఒక దగ్గర పడింది, జుట్టు ఒక దగ్గర పడింది, చేతి వ్రేళ్ళు ఒక దగ్గర పడ్డాయి, అమ్మవారి యొక్క నేత్రాలు ఒక దగ్గర పడ్డాయి, దంతాలు ఒక దగ్గర పడ్డాయి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇవన్నీ కూడా మన శరీరంలో అవయవాలే. మనకి ఏ క్షేత్రములో చేసినా కూడా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఇదే గొప్ప అవకాశం. ఎవరూ జార విడుచుకోకండి. కుదిరితే ఒక్క క్షేత్రానికైనా కట్టండి. అన్ని క్షేత్రాలకి మాకు కుదరలేదండి అంటే ఒక్క క్షేత్రానికైనా పేరు నమోదు చేసుకోండి. ఎక్కడ మనం చేసినా మన సంకల్పం మనం తలుచుకుంటే చాలు, సంకల్పం నెరవేరుతుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు. మీరందరూ పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. జై శుభంకరి, జై శ్రీమాత.